హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు కదా, ఇవి దానిమ్మ గింజలండి. దానిమ్మ చెట్టు నుంచి కాయలు వస్తే ఆ కాయలు మనం విత్తనాలు తీసుకోవచ్చు. ఇవి వీటి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ దానిమ్మ కాయలకు సంబంధించిన విత్తనాలు ఎరుపు రంగులో ఉండి చాలా అందంగా తినడానికి మహారుచిగా ఉంటాయండి. ఇవి ఈ రోజువారీగా ఆహారాలు తీసుకోవడం వల్ల శరీరానికి ఎన్నో మేలు కలిగించే అంశాలు ఉన్నాయి. మీకు బాగా తెలిసి ఉండొచ్చు, ఆయన ఒకసారి చెప్తాను. ఈ గింజలు కానీ రోజువారీ తీసుకుంటే శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లు డెవలప్ అవుతాయండి. అలాగే మినరల్స్, అలాగే విటమిన్లు పుష్కలంగా ఉంటాయి ఈ పండ్లు. అందువల్ల మనం ఈ ఆహారం దీని కానీ మనం ఆహారంగా తీసుకున్నందువల్ల షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ గింజలు కానీ మనం ఆహారంగా తీసుకోవడం వల్ల మనకు శరీరంలో క్యాలరీల శక్తి కూడా మనం ఒకసారి కౌంట్ తీసుకుంటే, ఒక పండులో వచ్చేటువంటి గింజలు మనం రోజువారికి ఆహారం తీసుకుంటే మనకు రసంగా కానీ లేకపోతే గింజలు కానీ డైరెక్ట్గా కానీ ఆహారం మనం తీసుకుని వచ్చేటువంటి లాభాలతో మనం క్యాలిక్యులేట్ చేస్తే కనీసం దానిమ్మలో ఒక పండు లెక్కేసుకుంటే 150 క్యాలరీల శక్తి వస్తుందండి. అలాగే ప్రోటీన్ మనం లెక్కేసుకుంటే 5 గ్రాముల దాకా వస్తాయండి ఒక్క పండులోనే. అలాగే ఫ్యాట్ కొవ్వును మనం క్యాలిక్యులేట్ చేస్తే దాదాపు 3 గ్రాములు చిల్లర వస్తుందండి. అలాగే కార్బోహైడ్రేట్లు కూడా 52 గ్రాములు ఒక పండులోనే వస్తున్నాయండి. అలాగే మనం ఫైబర్ 11 గ్రాముల ఫైబరు ఒక పండులోనే వస్తుంది. మనం అలాగే చక్కెర పదార్థాలు మనం క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు 40 గ్రాములు ఒకే పండులో ఉన్నటువంటి విత్తనాలుగా మనం రసంగా తీసుకున్నా కూడా మనం ఆహారం తీసుకొచ్చినటువంటి మార్పులు, అలాగే ఇవన్నీ కూడా మనం తీసుకుని వాడుకోవడానికి కూడా మనకు తక్కువ రేట్లో వస్తాయండి. మీకు తెలుసు, ఒక కేజీ ఇప్పుడు మనం మార్కెట్లోకి వెళ్తే అంత కేజీల వారీగా అమ్ముతున్నారు. ఒక కిలో వచ్చేసరికి కాస్త సైజు పెద్ద కాయలు అయితే అవి 4 రావచ్చు, లేకపోతే ఇంకా చిన్న కాయలు అయితే 5 రావచ్చు, లేకపోతే 6 కూడా రావచ్చు. ఇవి కానీ మనం రోజుగారు ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల శరీరంలో చాలా మార్పులు ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే రక్త శుద్ధి, అలాగే కొంతమందికి రక్తం తక్కువగా ఉంటుంది. ఇవి రెగ్యులర్గా తీసుకున్నప్పుడు రక్తహీనత నుంచి బయటపడి, అంటే హీమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఒక మాట చెప్పాలంటే పురుషులకైతే ఇవి కానీ రెగ్యులర్గా తీసుకుంటే రోజువారీ.